హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. వారు వచ్చేసి పచ్చి అరటికాయతో అరటికాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పచ్చి అరటికాయతో ఇలా వేపుడు తయారు చేశారంటే పప్పుచారులో కానీ అన్నం సాంబార్లో కానీ సైడ్కి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. లేదంటే ఇంట్లో కూరలు ఏవి లేనప్పుడు పచ్చి అరటికాయతో ఇలా వేపుడిని తయారు చేసుకొనైనా అన్నంలోకి వేసుకొని తినేసేయచ్చు. ఈ అరటికాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు పచ్చిగా ఉన్న అరటికాయలను తీసుకోవాలి. వీటిపైన ఉన్న తొక్కునంతా ఇలా పీలర్తో పీల్ చేసుకోవాలి. ఈ వేపుడిని తయారు చేసుకోవడానికి అరటికాయలు పచ్చిగా ఉన్నవే తీసుకోవాలి. ఈ పైన ఉన్న తొక్కునంతా తీసేసిన తర్వాత చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా వేసేసుకుని ఉంచుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకొని ఒక రెమ్మంతా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ ఉల్లిపాయలని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. అన్నీ ఇందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు చాలా తొందరగానే ఫ్రై అవుతాయి, ఎక్కువ టైం పట్టదు. ఇలా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ముందుగా ఉల్లిపాయలకు కొంచెం వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి కారం అంతా బాగా పట్టేలాగా కలిపేసుకొని ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకోండి, పచ్చి అరటికాయ వేపుడైతే చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్నట్లయితే ఎక్కువ టైం కూడా పట్టకుండా 5 నిమిషాల్లో అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ. ఈ వేపుల్లోకి ఏమీ లేకపోయినా ఒట్టిగా అయినా తినేసేయచ్చు, టేస్ట్ అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you.